పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా hmtv నడుం బిగించింది. కాలుష్యరహిత సమాజాన్ని ఆవిష్కరించడంలో భాగంగా మట్టి గణపతి మహాగణపతి అంటూ ఉద్యమ బాట వేసింది hmtv. లక్ష్య సాధనలో ఎంతో మందిని జాగృతం చేసి మట్టితో తయారు చేసిన వినాయకులను మండపాల్లో ప్రతిష్ఠింపజేసేలా స్ఫూర్తి కల్పించింది hmtv. ఇదే స్ఫూర్తి సామాజిక చైతన్యంతో కడప పారిశుధ్య కార్మికులు ఎకో ఫ్రెండ్లీ వినాయకుని ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కడపలో ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉత్సవాలపై మా ప్రతినిధి చంద్రమోహన్ రాజు మరిన్ని వివరాలు అందిస్తారు.
పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా, ప్రజారోగ్యమే లక్ష్యంగా ప్రకృతి ఒడిలో వినాయకుడిని నిమజ్జనం చేయాలి, ఎకో ఫ్రెండ్లీ గణనాథుని ఉత్సవాన్ని విజయవంతంగా చేయాలన్న సంకల్పంతో మొదటి నుంచి hmtv పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో భాగంగా గత మూడు నెలలుగా ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తుంది. ఒక ఉద్యమంలాగా ప్రతి చోట కూడా ప్రకృతికి సిద్ధంగా మట్టి గణపతిని తయారు చేసి మట్టి గణపతిని పూజించి మట్టి గణపతిని నిమజ్జనం చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో కడప నగరంలోని మున్సిపల్ కార్మికులు అందరికీ ఆదర్శంగా మట్టి వినాయకుడిని తయారు చేసి ఆ మట్టి వినాయకుడిని పూజించి ఆ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని చేశారు. ఈ క్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడికి భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నారు. అలాగే అధికారులు వివిధ స్థాయిల్లో హోదాల్లో ఉన్న వారందరూ కూడా వచ్చి ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ గణనాథుని దర్శించుకుంటున్నారు. ప్రధానంగా ఇక్కడ పూలు, ఇతర సామాగ్రితో ఏ రకమైన కలుషితమైన ఆ రంగులు కానీ ఎలాంటివి లేకుండా ప్రత్యేకంగా పళ్ళు అలాగే మట్టితో తయారు చేసిన గణనాథుడు, అలాగే అలంకరణ కూడా పళ్ళతోనే చేశారు. ఇది ప్రత్యేకంగా ఈ కడప ఆ నగరంలోని మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ప్రస్తుతం మనకు ఇక్కడ అడిషనల్ కమిషనర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొదటి నుంచి కూడా ఎకో ఫ్రెండ్లీ గణనాథుని పూజించి నిమజ్జనం చేయాలని hmtv చెప్తుంది. అలాగే ఇక్కడ కార్మికులు కూడా ఒక స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రజలందరినీ అవేర్నెస్ చేయడానికి మీరు ఏ విధమైన సందేశం ఇస్తారు?
ప్రకృతి గురించి మనం ఈ రోజు మాట్లాడుకోవటం చాలా శుభసూచకం. ఎందుకంటే ప్రకృతి అనేది మనకు అన్ని ఇస్తుంది, కానీ ప్రకృతికి మనం ఏమి ఇస్తున్నాం అనే దాని గురించి ఆలోచించాలి. పండగ జరుపుకోవటం, ఆ పండగ ఆనందాన్ని మనం ప్రకృతిని పాడు చేయకుండా, మరి ముఖ్యంగా ఈ మట్టి వినాయక విగ్రహాలను, అదేవిధంగా ఇక్కడ అలంకరణ కూడా చూస్తే ప్రతిదీ కూడా ప్రకృతి సిద్ధంగా ఉంది. మనకు చూస్తే ఆ ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఆ మొక్కజొన్న కంకులు కానీ, ఇది ప్రతిదీ కూడా ఆ పువ్వులు కానీ, ఇవన్నీ కూడా ఒక ఇచ్చే ఒక సందేశం ఏంటంటే ప్రకృతిని మనం ఎప్పుడు కూడా రక్షించాలి, అది మన బాధ్యత. ప్రజారోగ్యంలో వీరు ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకి లేచి రోడ్లను శుభ్రం చేస్తూ, డ్రైన్స్ శుభ్రం చేస్తూ ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నారు. వీరిచ్చే సందేశం ఎంత బలంగా ఉంటుంది అంటే వారు రోజు చేసే ఉద్యోగ బాధ్యతను అది పండగలో కూడా నిర్వర్తించడం చాలా శుభసూచకం, చాలా సంతోషకరం. దీనికి మా కడప నగరపాలక సంస్థ నుంచి మా గౌరవ కమిషనర్ గారు నందన్ గారి ఆదేశాల మేరకు మేము చాలా స్కూల్స్ లో కొన్ని ఆర్గనైజేషన్స్ ఎన్జిఓస్ తో కలిసి మట్టి విగ్రహాలు వాటి యొక్క ప్రాధాన్యతను, వాటి యొక్క ప్రకృతిని కాపాడటానికి వాటి అవసరాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. అంతేకాదు గౌరవ కలెక్టర్ గారు లోతేటి శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల విగ్రహాలకు పైగా మట్టి విగ్రహాలు మన కడప కోటిరెడ్డి సర్కిల్లో కూడా మన ప్రజలకు పంచడం కూడా జరిగింది. ఈ ఈ విధంగా ప్రజల నుంచి ప్రోత్సాహం, అలాగే మా నుంచి సహకారం ఇవన్నీ ఉన్నప్పుడు పండగ అనేది ఎప్పుడు కూడా మనకు సంతోషంగానే ఉంటది. తర్వాత ఎక్కడైతే నిమజ్జనం చేస్తున్నారో ఆ నిమజ్జనం చేసే ప్రదేశాల్లో కూడా ముందుగానే మేము సిఓడి అలాగే బిఓడి లాంటి వాటర్ క్వాలిటీ చెకింగ్ కూడా చేసుకొని ఆ నీటిని కలుషితం కాకుండా చూసుకునే బాధ్యతను కూడా మన గౌరవ కలెక్టర్ గారు అలాగే విధంగా గౌరవ కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము పాటిస్తున్నాము. దానికి మా మున్సిపల్ కార్మికులు ఎంతో సహకారంగా ఉంటున్నారు. పండుగనే అనే సందర్భం అయినా సరే వారి ఉద్యోగాన్ని నిర్వర్తించడంలో, పరిసరాలను అదేవిధంగా కడప నగర వీధులను శుభ్రంగా ఉంచడంలో వారి యొక్క బాధ్యతను మేము ఎప్పుడు కూడా గౌరవిస్తాం, గుర్తిస్తాం. దానికి సంబంధించి ఎప్పుడు కూడా వారికి సహకారంగా ఉంటాం. అలాగే hmtv కూడా ఒక నినాదాన్ని ఒక విధానంగా చెప్తుంది, ప్రకృతిని మనం కాపాడాలి.
వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా మొదటి నుంచి కూడా మున్సిపల్ కార్మికులు ఎంతో కృషి చేస్తున్నారు, నిరంతరం కూడా ప్రజారోగ్యమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో hmtv ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ చైతన్యవంతమైన కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఈ మట్టి విగ్రహాన్ని తయారు చేసి అలాగే ఫ్రూట్స్ తో అలంకరణ చేశారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ఇంకా ఏ రకమైన సందేశం ఇవ్వబోతున్నారు?
మొదటిగా hmtv ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు పర్యావరణం కాపాడడం కానీ ప్రజా ఆరోగ్యం కాపాడడంలో కానీ మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు పర్యావరణాన్ని కాపాడే ఇదిలో అనేక రకాలైనటువంటి పిఓపి బొమ్మలు కానీ లేకపోతే విషపర్వాలైనటువంటి బొమ్మలు కానీ తీసుకొస్తా ఉన్నారు. అందుకనే మేము సైతం మున్సిపల్ కార్మికులని ఈరోజు మట్టి విగ్రహం తీసుకురావడం జరిగింది. గత మూడు నెలల నుంచి హెచ్ఎం hmtv వారు కూడా ప్రజలకు అవేర్నెస్ తీసుకొస్తా ఉన్నారు. మట్టి విగ్రహాలు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెప్పి ఆ నినాదంతో. అదేవిధంగా మా జిల్లా యంత్రాంగం ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే కమిషనర్ గారు కావచ్చు, ఇట్లా మున్సిపల్ వర్కర్స్ కూడా మేము కూడా పర్యావరణం కాపాడంలో ముందు భాగంలో ఉంటాం. ప్రజల ఆరోగ్యాన్ని కాకుండా పర్యావరణాన్ని కాపాడడంలో కూడా మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తారని చెప్పి మేము ఈ ఈ రూపంలో చెప్పాల్సినాం. మా మా యొక్క ఆశయం ఏంటంటే కడప నగరం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పూర్తిగా ఈ బొమ్మలన్నీ నిషేధించి మట్టి విగ్రహాలు వాడాలని చెప్పి మేము కూడా భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్లాస్టిక్ కావచ్చు, అనేక రకాలైనటువంటి దాంతో అలంకారం చేసి చూపిస్తా ఉన్నారు. మేము ఆ రకంగా కాకుండా ఫ్రూట్స్ అంటే ఎవరైతే రైతాంగం ఉన్నారో వాళ్ళంతా పండించే ఆ ఫ్రూట్స్ ద్వారా మేము అలంకారాన్ని చూపిస్తా ఉన్నాం. అందుకనే మేము కోరుతా ఉన్నాం, ప్రజలను కూడా కోరుతా ఉన్నాం, పిఓపి బొమ్మల్ని నిషేధించి మట్టి బొమ్మలే వాడాలని చెప్పి మీడియా ప్రేక్షకుల ద్వారా ఇంకా మరింత ఎక్కువ ప్రజల దగ్గర పోవాలని మేము కోరుతా ఉన్నాం.
రంగులతో కూడిన వినాయకులు, అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు, రసాయన పదార్థాలతో తయారు చేసిన వినాయక బొమ్మలు కాకుండా ప్రకృతి సిద్ధమైన ప్రతిభలను తీసుకువచ్చి స్వచ్ఛందంగా ఏ మాత్రం కాలుష్యానికి అవకాశం లేకుండా తాము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పేసి రవి చెప్తున్నారు. అలాగే తమకు ఉన్నతాధికారుల నుంచి అలాగే ప్రముఖుల నుంచి కూడా అభినందనలు వెల్లువెత్తుతున్నాయని కూడా చెప్తున్నారు. ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున అపూర్వ ఆదరణ లభిస్తుందని చెప్తున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించడము, స్వచ్ఛమైన కడపను, పచ్చదనముగా ఉన్న కడపను ఆవిష్కరించడం కోసం తాము నిరంతరం కృషి చేస్తున్నామని, ఇందులో భాగంగానే ఈ వినాయకుని ఎకో ఫ్రెండ్లీ వినాయకుని ఉత్సవాన్ని పూర్తిగా ఆ అందరి సహకారంతో చేస్తున్నామని చెప్పేసి కూడా రవి చెప్తున్నారు. కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, hmtv కడప జిల్లా.